నిజాంపేట్ Sri Chaitanya జూనియర్ కాలేజ్లో మరో అబ్బాయి అయితే సూసైడ్ అయితే చేసుకున్నాడు. ఇది హత్యనా లేదంటే ఆత్మహత్యనా? అక్కడ కాలేజ్ మేనేజ్మెంట్ ఏం చెప్తున్నారంటే అతనే సూసైడ్ చేసుకున్నాడు. అతను ఏదైతే కప్పుకుంటాడో, ఇప్పుడు మనము బెడ్షీట్ కానీ అది ఉంటది కదా, దాంతో అతను ఆ ఫ్యాన్కు ఉరి వేసుకున్నాడు. అతను సూసైడ్ చేసుకున్న తర్వాత ఆ బాడీని, ఎవరైతే చనిపోయిండో అతని బాడీని కాలేజ్ మేనేజ్మెంట్ తీయకుండా అయితే స్టూడెంట్స్, వాళ్ళ రూమ్ స్టూడెంట్స్ కానీ వాళ్ళు తీసిన తర్వాత అక్కడ పోయి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారంట. స్టూడెంట్స్ ఏం చెప్తున్నారంటే ఇది ఓన్లీ మెంటల్ ప్రెషర్ వల్ల, వీళ్ళు స్టడీ ప్రెషర్ ఇలా ఫుల్ పెడతారు, అలానే ఇక్కడ ఫుడ్ కూడా బాగుండదు. ఇంకోటి ఏంటంటే ఈ కాలేజ్ గురించి మాట్లాడితే అక్కడ క్యాస్ట్ ఫీలింగ్ గురించి మాట్లాడతారంట. అంటే అరే నీదే క్యాస్ట్ రా, నీది చిన్న కులం రా, అది ఇదని ఇట్లా వాళ్ళను మానసికంగా కించపరిచి ఆ స్టూడెంట్స్ని ఎవరైతేనో వాళ్ళ మైండ్ మొత్తం ఖరాబ్ చేసి కాలేజ్ వాళ్ళు చేస్తారని కొంతమంది అయితే చెప్తున్నారు అక్కడ వాళ్ళు. ఇది ఎంతవరకు నిజమో మనకు కూడా తెలియదు. తను సూసైడ్ చేసుకున్నప్పుడు ఒక లెటర్ అయితే రాసి పెట్టారంట. అయితే స్టూడెంట్స్ ఏం చెప్తున్నారంటే అతను రాసి పెట్టిన లెటర్ని తీసి వాళ్ళు కొత్త లెటర్ అయితే ఎవరైతే కాలేజ్ వాళ్ళు ఉంటారో వాళ్ళు కొత్త లెటర్ అయితే పెట్టారు, వాళ్ళు రాసి వాళ్ళ సైడ్ ఏం తప్పు లేకుండా రాసి పెట్టారని అక్కడ ఉన్న స్టూడెంట్స్ అయితే కొంతమంది అయితే చెప్తున్నారు. మీడియాకి ఇచ్చిన లెటర్ లో ఏముందంటే నా చావుకు ఎవరు కారణం కాదు, నేను మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల సూసైడ్ చేసుకుంటున్నాను, అలానే మా చుట్టాల వల్ల సూసైడ్ చేసుకుంటున్నానని వాళ్ళ పేర్లు అన్ని రాసి పెట్టాడు. ఇది ఎంతవరకు నిజమో మనకు కూడా తెలియదు. ఆ స్టూడెంట్ తోటి ఉంటున్న వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళైతే కొంతమంది ఆ కాలేజ్ సంబంధించిన వాళ్ళైతే ఇందులో అయితే ఫుడ్ అయితే ఏం మంచిగా ఉండదు, మెంటల్ టార్చర్ పెడతారు వీళ్ళు, స్టడీ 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 ర్యాంకుల కోసం మెంటల్ టార్చర్ పెడతారు, అసలు హాలిడేస్ ఇయ్యరు, అసలు పడుకోనియ్యరు సరిగా ఈ Sri Chaitanya College లో అని చాలా మంది అయితే చెప్తున్నారు. వీళ్ళ ఫ్యామిలీ విషయానికి వస్తే ఎవరైతే ఈ అతను చనిపోయిండో యశ్వంత్ గౌడ్, వీళ్ళ ఫ్యామిలీ గురించి వస్తే వాళ్ళ ఫ్యామిలీ ఏం చెప్తుందంటే మా అబ్బాయి చాలా బాగా చదువుతాడు, అసలు కాలేజ్ వాళ్ళకు ఈ చావుకు ఏం సంబంధం లేదు, కాలేజ్ వాళ్ళు మంచోళ్ళు, కాలేజ్ వాళ్ళు సార్స్ అయితే అందరు మంచోళ్ళు, వాళ్ళు ఇలాంటి ఏం చెయ్యరు, కాలేజ్లో ఫుడ్ కూడా చాలా బాగుంటది, మేము తిన్నామని పేరెంట్స్ ఇలా ఎందుకు చెప్తుర్రో ఎవరికి అర్థమవుతలేదు. ఆల్రెడీ Sri Chaitanya College గురించి అందరికి తెలిసిందే నిజం. ఇలా ఎందుకు చనిపోతుర్రు, స్టడీ వల్లనే, స్టడీ ప్రెషర్ వల్లనే చనిపోతుర్రు. కానీ యశ్వంత్ గౌడ్ ఫ్యామిలీ మాత్రం ఇలా చెప్తుర్రు. లోపల వీళ్ళకి ఏదన్నా సెటిల్మెంట్ జరిగిందా, ఏం జరిగిందో ఇప్పటి వరకు ఎవరు తెలియదు. అన్ని మీడియాలు ఎవరైతే క్వశ్చన్ చేస్తుర్రో వాళ్ళందరూ అడుగుతుంది, అందరు ఒక డిఫరెంట్గా చెప్తే వీళ్ళ ఫ్యామిలీ ఎందుకు భయపడకుండా అందరు మంచోళ్ళు, కాలేజ్ వాళ్ళు మంచోళ్ళు అని ఇలా ఎందుకు చెప్తుర్రో ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే మిగిలింది. అయితే వీళ్ళు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా భయపడకుండా చెప్తుర్రంట. అలానే కాలేజ్ మేనేజ్మెంట్ పాన్ పరాక్ వేసుకొని వచ్చి, ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటారో పాన్ పరాక్ వేసుకొచ్చి తాగి వచ్చి మాస్క్ పెట్టుకొని మరి మాట్లాడుతుర్రంట. యశ్వంత్ గౌడ్ అనే వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడు కదా, అతని గురించి కాలేజ్ మేనేజ్మెంట్ కూడా చాలా మంచి వ్యక్తి ఇతను, మేమైతే అతన్ని మెంటల్గా అయితే ఏం టార్చర్ చేయలేము, అతని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్లనే సూసైడ్ చేసుకున్నాడు, అతనికి మాకు ఏం సంబంధం లేదు అని వాళ్ళు కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇక్కడ అతను సూసైడ్ చేసుకున్న వెంటనే వీళ్ళు 5:30 ఆర్ 5:40కి ఆర్ 6కి హాస్పిటల్కి తీసుకెళ్లారంట. ఎవరికి పేరెంట్స్కి ఇంటిమేట్ చేయలేరు, పోలీస్ వాళ్ళకి ఎవరికి ఇంటిమేట్ చేయకుండా కొన ఊపిరి ఉంది, లాస్ట్ ఊపిరి ఉందని చెప్పి వాళ్ళని తీసుకెళ్లారంట. అక్కడ స్టూడెంట్స్ ఏం చెప్తున్నారంటే అతను ఎప్పుడో చనిపోయిండు, వీళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళిర్రు అని వీళ్ళకు పేరెంట్స్కి అయితే కొన ఊపిరి ఉందని చెప్పి తీసుకెళ్లామని పేరెంట్స్ చెప్తున్నారు. వీళ్ళు పేరెంట్స్ కూడా అసలు ఏం మాట్లాడతలేరు. మేము వచ్చిన దాకా కూడా ఎందుకు ఉంచలేరు బాడీని అని ఏం మాట్లాడతలేరు. వాళ్ళు ఒకటే ఒక మాట మాట్లాడారు, కాలేజ్ వాళ్ళు మంచోళ్ళు, కాలేజ్ సార్స్ మంచోళ్ళు, అక్కడ ఫుడ్ బాగుంటది, వాళ్ళ వల్ల ఏం చనిపోలేదు, ప్రాబ్లమ్స్ వల్ల చనిపోయిందని వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో ఇంకేం తెలియదు. పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. ఇలా Sri Chaitanya నారాయణ జూనియర్ కాలేజ్లో ఇలాంటి హత్యలు చాలా జరుగుతున్నాయి. కొత్త రోజు రోజుకు జరుగుడు మీద ఉన్నాయి. ఏబీవీ వాళ్ళు, ఐఎఫ్సి వాళ్ళు వీళ్ళందరూ చాలా పోరాటం అయితే చేస్తుర్రు. వాళ్ళకు కూడా వీళ్ళు కాలేజ్ వాళ్ళు ఉంటారు కదా, సెక్యూరిటీ గార్డ్ మేనేజ్మెంట్ కానీ వాళ్ళపైన సీరియస్ అవుతారు వీళ్ళు. అరే వీళ్ళు ఒక ఏబీవీ వాళ్ళని కూడా వాళ్ళు ఇంత చూడకుండా వాళ్ళ పైన సీరియస్ అవ్వడు, నీకేం చెప్పాలి, మీకేం అవసరము, పేరెంట్స్ లేనిది మీకెందుకు, పేరెంట్స్ సైలెంట్గా ఉన్నారు కదా, పేరెంట్స్ సైలెంట్గా ఉన్నప్పుడు మీరెందుకు మాట్లాడుతున్నారని ఏబీవీ వాళ్ళని కావచ్చు, వేరే వాళ్ళు ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళని కూడా కావచ్చు, ఆ కాలేజ్ మేనేజ్మెంట్ అయితే అంటుంది. ఆ లెటర్ అయితే మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు, అతను రాసిన లెటరు. ఆ లెటర్లో చూసుకున్నట్టయితే బంధువుల వల్లనే నేను సూసైడ్ చేసుకుంటున్నాను, నా వల్లనే ప్రాబ్లమ్స్ వచ్చాయి కదా, నేనే పోతే ఇవన్నీ ఏం ప్రాబ్లమ్స్ ఉండవు కదా నాన్న అని ఆ లెటర్లో అయితే రాసి పెట్టాడు. ఆ లెటర్లో ఇంకేం రాసి ఉందంటే, నాన్న అమ్మను చెల్లిని మంచిగా చూసుకో, జాగ్రత్తగా చూసుకో, నా వల్ల ఇక్కడి నుంచి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు, నా వల్ల అమౌంట్ వేస్ట్ అవుతుంది అని ఆ లెటర్లో అయితే రాసి పెట్టి అయితే ఉంది. పేరెంట్స్కి చెప్పొచ్చేది ఏంటంటే, ఇంట్లో గొడవలైనా బయట గొడవలైనా మీరు ఇంట్లో ఏదైనా కొట్లాడినా కానీ ఒక చదువుకున్న అబ్బాయి ముందు కానీ చదువుకున్న అమ్మాయి ముందు కానీ అది డిస్కస్ చేయకపోవడము, వాళ్ళ ముందు కొట్లాడకపోవడము, మాట్లాడకపోవడము మంచిదే అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు మనము వాళ్ళ ముందు కొట్లాడి అరే నీకు ఇంత పెడుతున్నారా నేను అంత పెడుతున్నారా అని మనం ఏదన్నా ఒక మాట జారి పేరెంట్స్ అన్నా అతను మైండ్లోనే పెట్టుకుంటారు. ఇక వాళ్ళు మైండ్లో పెట్టుకొని ఏం చేస్తారు, అరే నా వల్లనే ఇంత అవుతుంది, నా వల్లనే అమౌంట్ వేస్ట్ చేస్తున్నారు, నా స్టడీకే ఖర్చు పెడుతున్నారు మొత్తము అని వాళ్ళు అది మైండ్లో గట్టిగా పెట్టుకొని వాళ్ళు ఆ టైంలో ఏం చేసుకుంటారో వాళ్ళకే తెలియదు. ఇప్పుడు అదే నిజమైతే ఇప్పుడు ఈ ఇఫత్ గౌడ్ విషయంలో జరిగింది కూడా ఇదే కావచ్చు. అతను ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల సూసైడ్ చేసుకున్నాడు, కాలేజ్ కారణం వల్ల సూసైడ్ చేసుకున్నా, లేదంటే ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల సూసైడ్ చేసుకున్నాడా, అది పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే మిలిగింది. అందరు స్టూడెంట్స్ ఒక చిన్న పాయింట్ ఆలోచించాలి. అసలు అమ్మా నాన్న మనల్ని ఎంతో కష్టపడి చదివిస్తున్నారు, అలానే మనము అంతే మంచిగా చదివి ఏవి మైండ్లో పెట్టుకోకుండా మంచి చదివి వాళ్ళని బాగా చూసుకోవాలని లేకుండా మనం ఎవరన్నా ఒక మాట అంటే దాన్ని మైండ్లో పెట్టుకొని సూసైడ్ చేసుకోవచ్చు. అది అప్పుడు ఎవరు లాస్, మన పేరెంట్స్ లాస్, మనం లాస్. సూసైడ్ చేసుకోవడము అసలు కరెక్ట్ కాదు. ఇదంతా స్టూడెంట్స్ కానీ ఇప్పుడున్న యూత్ కానీ మైండ్లో పెట్టుకోవాల్సిందిగా మా maax tv నుంచి అయితే మేమైతే కోరుతున్నాం. పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మీ పిల్లల్ని వాళ్ళకు హాస్టల్ వాళ్ళకు లైసెన్స్ ఇచ్చి అమౌంట్ కట్టి మీ పిల్లల చావు మీరే కొని తెచ్చుకుంటారు. ఇది మాత్రం నిజం. మన దగ్గరలో ఉన్న మంచి కాలేజ్లో వేసి మన దగ్గరలో చూసుకుంటే అయిపోతుంది కదా. ఇప్పుడు ఎక్కడనో వేసి మంచి చదువుకోవాలని, అరే చదివేటోడైతే ఏనైనా చదువుతారు భయ్.
ఇప్పుడు చదివేటోడు ఆ కార్పొరేట్ కాలేజీలో అయినా చదువుతాడు, మంచి చిన్న గవర్నమెంట్ కాలేజీలో అయినా చదువుతాడు. అరే మంచిగా ఉండాలి నా కొడుకు అని మీరు ఆలోచిస్తుంది కూడా కరెక్టే. కానీ మీరు అలా చేయడం వలన అక్కడ వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? కానీ పేరెంట్స్ ఇది ఒక్కటి ఆలోచించాలి. ప్లీజ్ దయచేసి ఈ Sri Chaitanya నారాయణ కాలేజ్లో వేసి మీ పిల్లల ప్రాణాలు అయితే పోగొట్టుకోకండి.